హాయ్ అండి, welcome back to our channel Kalpana Haridas vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నాము. అయితే ఈరోజు అయితే మార్నింగ్ వ్లాగ్ తీసిన. శ్రద్ధ స్కూల్ పోయిన పొద్దులు ఫస్ట్ డే స్కూల్ కూడా తీయలేదు కదా. ఇక పొద్దున పొద్దున అయితే హడావిడి ఉంటుంది శ్రద్ధ స్కూల్ పోయిన రోజు. స్కూల్ పోయేదాకా ఆమెను బస్సు ఎక్కించేంత వరకు. ఈరోజు అయితే ఎట్లుంటుంది, నేను ఎట్లా మేనేజ్ చేస్తాను మా చిన్నంతో అని వీడియో తీస్తున్నాను అనమాట. అయితే ఫస్ట్ అయితే రైస్ గడి పెట్టిన చిన్న బౌన్లో, గ్యాస్ మీద అవుతుంది కదా. ఆ ఒక్కోసారి ఏమో అందరు కలిపి ఒకటేసారి వండుతా, ఒక్కోసారి ఆమె మందమే లేట్ అవుతుంది అనిపిస్తే, లేదంటే అన్నం చల్లగా అవుతుంది, ఈరోజు వాతావరణం చల్లగా ఉందంటే ఆమె మందం కొన్ని ఒక గ్లాస్ కడిగి పెడతా. తర్వాత మేము కన్నం పోయినాక వండుకుంటాం. కర్రీ అయితే ఇక అందరు కలిపి ఒకటేసారి వండుతా. ఇక అక్కడనైతే రైస్ పెట్టేసిన. ఇక్కడనైతే ఏంటిది పప్పు వండుతున్నా ఈరోజు. కూరగాయలు కూడా ఏం లేవు కాబట్టి మసాలా పప్పు వేద్దాం అనుకుంటున్నా. ఇక మా చిన్నోడు ఏమో నన్ను అట్లా ఇడవనే ఇడవడు, ఒక్కోసారి బాగా ఎత్తుకుంటాడు, ఒక్కోసారి నేను కనీసము దిగునానా నేను పని చేస్తాను కూడా కిందికి దిగుతాడు. ఇక వాడిని ఎత్తుకొని వేయాల్సి వస్తుంది, అట్లా వేస్తాడు. ఇంకోటి నేను మసాలా పప్పు అన్నా కదా, అయితే టంకర్లు వేసి ఉంటే మామిడికాయలతోని. అవి ఎట్లంటే మనం మామిడికాయలు సీజన్ దొరికినప్పుడు మామిడికాయలు కోసేసి పచ్చి మామిడికాయలు మా మామిడికాయ పప్పు వేసుకుంటాం కదా. ఇవైతే సీజన్ లేనప్పుడు కూడా అంటే మామిడికాయలు ఫస్ట్ కోసి వాటిని ఎండలో ఐదారు రోజులు ఎండబెట్టి తర్వాత ఒక కవర్లన్నా లేకపోతే డబ్బాలన్నా ఇట్లా ఎత్తి పెట్టుకొని ఇక ఉత్తప్పుడు ఎప్పుడైనా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు అవి మామిడికాయ అవి చిన్న చిన్న పొడుగు ఉంటాయి కాబట్టి చిన్న చిన్న కట్ చేసుకొని పప్పులు వేసుకొని వండుకుంటే సేమ్ మనం పచ్చి మామిడికాయ వేసుకొని ఎట్లా అంటే వండుకుంటే ఎట్లుంటుందో టేస్ట్ ఇది కూడా అట్లే ఉంటుంది. కానీ ఇవి ఎందుకేమో బ్లాక్ అయినాయి ఈసారి. మరి మా స్మెల్ చూస్తే స్మెల్ మంచిగా ఉన్నాయి, పుల్ల పుల్లగా వస్తున్నాయి, కలర్ మాత్రం మారినాయి అవి టంకర్లు అనేది. పీసులు ఏమో మంచి వైట్గానే ఉన్నాయి కానీ టంకర్లు కూడా ఆ కలర్ ఉండాలి లెక్క ప్రకారం. ఇక అట్లా అయినాయి అని చెప్పి మళ్ళీ వేస్తే మళ్ళీ కూర ఖరాబ్ అవుతుందని చెప్పి వాటిని అయితే పక్క పెట్టేసిన. స్మెల్ మంచిగా వస్తుంది, కంటే మెత్తగా అయినాయి చూస్తే. ఇక తర్వాత మళ్ళీ ఏం చేసిన అంటే స్పీడ్గా ఏంటిది ఉల్లిగడ్డ వేసి పప్పు మసాలా పప్పులకి వండుతా. టమాటాలు కూడా లేవు, ఏం కూరగాయలు లేవు అసలు. కూరగాయలు తెచ్చుకోక వన్ వీక్ అవుతుంది. ఎగ్గు అది ఇది అని వండు వండుడు అవుతుంది అనమాట ఈ మధ్యలో. ఇక రేపైతే మా ఊర్లో అంగడి కానీ రేపు పోయి తెచ్చుకోవాలి. ఇక అప్పటిదాకా ఏదో ఒకటి మేనేజ్ చేయాల్సిందే ఇంట్లో. ఉల్లిగడ్డలు అయితే ఆడనే ఉండి కోస్తున్నా, డైరెక్ట్ అలానే వేస్తున్నా, ఎందుకంటే ఆడికి లేట్ అవుతుంది, మళ్ళీ కింద కూర్చొని ఎలిపెడుతుని వస్తే లేట్ అవుతుంది అని చెప్పి డైరెక్ట్ అట్లా వేస్తున్నా. ఆల్రెడీ కింది పోయి కింద పొయ్యి ముట్టించిన, ఆడ గరం అవుతుంది, మీద ఇవి కోసేస్తున్నా. ఇక శ్రద్ధనేమో స్నానం చేసింది, అటు ఇటు తిరుగుతూ ఉంది. ఆమె డ్రెస్ వేసుకుంటే నేను ఇక ఆమెకు జుట్టు వేస్తే అయిపోతుంది. ఇక చిన్నోనేమో బాగా వాడిస్తున్నాడా. ఖచ్చితంగా మా చిన్నోన్న ఒకరు పట్టుకోవాల్సిందే, నేనన్నా బావన్నా, లేదంటే వాడు అసలే ఆడుకోడు. కాబట్టి మాకు ఇంట్లో పని అనేది లేట్ అవుతుంది, వాడిని పట్టుకుంటూ లేకపోవడం వల్ల చాలా రిస్క్ అవుతుంది. ఇక ఒర్రుడు వానితో మస్తు ఒరిచ్చ ఒరిస్తాడు. ఇంకోటి ఎందుకంటే ప్లేస్ లేకపోవడం వల్ల వాడు ఆడుకోవట్లేదు. ప్లేస్ ఉంటే ఏమో వాడో దిక్కు ఆడుకుంటే మనం దిక్కు పని చేసుకోవచ్చు. ఆ ప్లేస్ లేకపోవడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది వానికైనా మాకైనా వానికైనా. ఇక అయితే కారం ఉప్పు పసుపు వేసి ఇక మూత పెట్టేస్తున్నా. ఆ ఉల్లిగడ్డలు కూడా వేసేసిన, ఇక తగ్గట్టు కొన్ని వాటర్ పోసిన. ఇక నాకైతే ఏంటి అంటే ఆడ చదువుకోబుద్ది అయితే పొయ్యి కాడ ఏం ఉంచబుద్ధి కాదు సామాన్లు. ఆ పొట్టు పప్పు అవన్నీ ఫస్ట్ ఆడ పెట్టిన, ఎందుకంటే ఆడ కుక్కర్లో అన్నీ వేసినాక మూత పెడితే అటు అది అవుతుంది, ఇటు సైడ్ అన్నీ వేసుకోవచ్చు అని చెప్పి ఇక అన్నం అయితే తోటతో పెట్టిన. ఒకటికి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసి పెట్టిన.
ఏం కావాలి? What you want?
చూసిరు కదా, బాగా పట్టుకున్నారు. మా చిన్నోడు ఏడుస్తూ ఉంటాడు గట్ల అనమాట. ఆడుకోడు, ఒక్కోసారి మంచిగా ఆడుకుంటాడు, ఒక్కోసారి అట్లా చేస్తాడు. ఇక ఆడ పొయ్యి మీద అయితే అన్నము దమ్ము పెట్టొచ్చిన, పప్పు కూడా ఒక రెండు విజిల్లలో ఉడుకుతుంది. ఆ రెండు అయ్యేలోపు శ్రద్ధకైతే జుట్లు వేయడం అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ రెడీ చేస్తా. ఇక డైలీ రెండు జుట్లే, ఎప్పుడన్నా ఒకసారి తీరినప్పుడు లేట్ అవుతున్నప్పుడు ఒక జుట్టు ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తా. ఇక పెయిన్లు అంటే సండే సండే రోజు తలస్నానం చేయించి నేను సాయంత్రం నూనె పెట్టేటప్పుడు చూస్తా. కొంచెం పెయిన్లు శ్రద్ధ నెత్తిలో ఉంటాయి. వెంట్రుకలు ఉన్న నెత్తిలో ఖచ్చితంగా పెయిన్లు ఉంటాయి అంటారు. నిజమేనో అబద్ధమో నాకు తెలియదు, కానీ ఎక్కువ శాతం అయితే మా సైడ్ అంటారు అట్లే ఉంటుంది. నాకు చిన్నప్పుడు బాగా వెంట్రుకలు ఉండే, పెయిన్లు ఉండే. ఇప్పుడైతే ఒక్క పెయిన్ ఉండదు. వెంట్రుకలు కూడా అట్లే తక్కువ అయిపోయినాయి, పెయిన్లు తక్కువ అయిపోయినాయి. కానీ మా చిన్నోడు కెమెరా పెట్టి ఆడ కెమెరా పెట్టిండు స్టాండ్కు, దాన్ని తీయడానికి మస్తు ప్రయత్నిస్తుండు. బాగా ఎంత ఆపి అసలు ఆడికి వస్తేనే లేడు. వాడిని వాడి హాయ్ ఎప్పుడు అంటే చెప్పాడు, వచ్చి ఆ ఫోన్నే తీస్తా అంటాడు, లేదంటే స్టాండ్ మొత్తం గుంజుతా ఉండు. ఇక ఇట్లా డిస్టర్బెన్స్ చేస్తాడు మా చిన్నోడు. కానీ ఇవన్నీ అప్పటికి ఇప్పుడేమో కొంచెం ఆస్ట్ వస్తుంది. ఆ కొన్ని రోజులు అయినాక చూసుకుంటే ఫన్నీగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న ఉన్నప్పుడు మా చిన్నోని చూస్తాం కదా అప్పుడప్పుడు వీడియోస్, అప్పుడు ఫన్నీగా అనిపిస్తుంది, గిట్ల వేసిండు గట్ల వేసిండు అని. మా చిన్నోనికి అయితే అంటే పొద్దున పొద్దున ఏం తినబెట్టను, పాలు గిట్ల ఏం తాగడు వాడు, డైరెక్ట్ తింటే అన్నమే తింటాడు. కాబట్టి పొద్దున లే లేచేటప్పుడు పాలు ఇచ్చి నేను పనికి లేస్తా, తర్వాత వాడు ఆడుకుంటాడు అనమాట. కొద్దిసేపు సబ్బులతో ఎట్లా ఆడుకుంటాడు, సబ్బులు గిన్నెలు అన్నీ ఏడి ఆడేస్తాడు. నేను ఇప్పుడు శ్రద్ధ పోయేంత వరకు నేను ఏమి సరను, వాని ఇష్టం ఉన్నట్టు వేసుకొని అని సప్పుడే ఇచ్చి పెడతా. ఆ బోళ్ళు తెచ్చిన ఇవన్నీ ఏడి ఆడి పెట్టినా సప్పుడే, ఎందుకంటే వాడిని నేను వద్దు నాన్న అన్నా అనుకో, నన్ను వేరే పని చేసుకొని వానితోనే ఉండాల్సి వస్తుంది. శ్రద్ధకైతే నిన్న ఏంటిది ఆషాఢం కాబట్టి ఆకుమైదాకు రుబ్బి పెట్టినుంటిమి చేతులకు.
వంట ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. ఇక ఎవరి పని ఆడు చేసుకుంటుండే ఒకటి చూడరు. నువ్వు తయారైనావారా? ఇక మరి గిదే ఆగం పొద్దుగాల చేస్తే నేను ఇప్పుడు
షూ వేసుకొని షూ వేసుకుంటే అయిపోతుంది.
పల్లీలు వేస్తున్నా, చేతి పెట్టేస్తుంది పల్లీలు.
నాకు శ్రద్ధకు తెలియదు. నేను ఇప్పుడు ఏం చేసినా తెలుసా నీకు?
తెలుసు.
తెలుస్తుంది ఇప్పుడు, ఇప్పుడు తెలుస్తుంది ఇక.
ఏం తెలుసు? ఏం తెలుసు? ఏం చేస్తా?
వడ వడాన్ని ఇట్లా.
వడనా ఇడ్లీ అన్నాను.
చెట్
చట్నీ చేసిన కాబట్టి అది గెట్ చేసింది వడనా ఇడ్లీ అన్న. కానీ అలా నేను ఏం చేసానంటే వడ చేస్తాను, మా శ్రద్ధ ఫేవరెట్, అది తెలియదు.
ఇగో ఫస్ట్ గిన్నె చూసిన ఆకలేస్తుందా?
మా సంచులు సామాను.
నేను పాలు ఇగో గిన్నె గిన్నె చూసిన ఇలా చూస్తే వడపిండి కావచ్చు అని ఫస్ట్ అనుకున్నాను నేనైతే.
చూసిందట ఆమె. అయితే పిండి ఏ పిండి అని తెలియదు అనమాట. ఇడ్లీ పిండి అనుకున్నా వడ
నేను మమ్మీ నువ్వు తాగనుకోయినా నేనేమో తెలిసి చూస్తే వడపిండి.
చట్నీ అని అడగలేదు నన్ను.
నేను నేను వడనే పెట్టుకోవతా.
మా చిన్నది ఇల్లు ఒక్కరే దాంట్లో ఉంటాడు.
ఏమి మళ్ళీ పెద్ద ఇల్లు అయితే నూకాల్సిన అవసరం వస్తుంది.
నువ్వేమంటే ఏమో ఇప్పటిదాకా, నువ్వు ఇప్పటిదాకా ఏమో కావాలంటే కదరా.
ఏంది పెద్ద ఇల్లు కావాలనుకున్నా, కానీ చిల్లలు ఉంటే మంచిగా, మళ్ళీ నూకడానికి కష్టమవుతుంది పెద్ద ఇల్లు ఉంటే.
నువ్వే నూకుతావా, మమ్మీ నూకుతుందా?
నేను నన్ను నొప్పిస్తుంది మమ్మీ, అందుకే
నువ్వు
ఇగో అన్నం అయింది.
పెద్ద ఇల్లు వద్దు, చిన్న ఇల్లే మాకు సరే.
సగం సగం నూకాలి.
డబ్బులు నాకే అన్నం రాదు. నేను ఇప్పుడు నా వడలు పెట్టుకొని
వడలు సాయంత్రం పూట పెట్టుకో స్నాక్స్ లెక్కలా. ఈ మధ్య నాకు చట్నీ ఉండకపోతే ఖరాబ్ అయితే ఏం చేస్తావు?
మధ్యాహ్నం ఎప్పుడు తినాలి వడలు?
అరే వాడు అలా కాలు పెట్టగల వానికేమో వస్తలేదట, వానికి కోపం వచ్చింది, బీపీ లేచిందండి. నేను పొద్దుగాల లేస్తే ఇక ఇదే పని లొల్లి లొల్లి అవుతుంది స్కూల్కి పోయేదాకా, నేను షాప్కి పోయేదాకా. కాకపోతే రోజు పోను నేను షాప్కు, ఓ రోజు తప్పించి ఓ రోజు పోతా కదా. ఇద్దరు పార్ట్నర్సే కానీ లెక్క అయితే రాసుకుంటాము, ఏది ఎటు పోకుండా అట్లా పద్ధతి మెయింటైన్ చేస్తున్నాం అంతే. మళ్ళా ఇక్కడ జాతర నెక్స్ట్ వారమా
Fifteen days fifteen days
జాతర అవుతుంది, అది ఈ మంత్లోనే. కాకపోతే ఏ వారం అనేది అంటే సండే రోజు స్టార్ట్ అవుతుంది అనమాట. ఏ సండే అనేది ఏ సండే అని చెప్పలేదురా, అదే ఎప్పుడో తెలియదు.
fifteen days తర్వాత అయితే సరే కానీ రోటీ
మొన్నటిదాకా పట్టి వసూలు పట్టి వసూలు చేసిరు. పట్టి అంటే పైసలు వసూలు చేస్తారు అనమాట ఇంటింటికి జాతరకు ఖర్చులకు అవి అవి వసూలు చేసిరు అనమాట. నాకు పెళ్లి కాకముందు ఇరవై ఐదు యాభై రూపాయలు అట్లుండే ఒక్కరికి ఫ్యామిలీకి. ఇప్పుడేమో నూట డెబ్బై ఐదు రూపాయలు అయినాయి. ఇప్పుడు మొన్న ఇచ్చినాం నూట డెబ్బై ఐదు రూపాయలు వచ్చి తీసుకుపోయండి, బియ్యం పెట్టినాం అన్నట్టు జాతరకు. మళ్ళా జాతర అప్పుడు షాప్ ఉన్నప్పుడు నేను షాప్ ఉన్నప్పుడు అయితే కొబ్బరికాయలు అమ్మేటోడిని. షా ఆడ ఏడా జాతర అయ్యే ప్లేస్కి పోయి కొబ్బరికాయలు, షాప్ ఉంటుంది కాబట్టి కొబ్బరికాయలు తీసుకుపోయి అమ్మేటోడిని. అసలు వీడియో తీసినో లేదో ఎప్పుడన్నా గుర్తులేదు కానీ అప్పుడు స్కూల్లో చేసినప్పుడు స్కూల్ అయిపోయిన తర్వాత సాయంత్రం వచ్చినాక ఇక కొబ్బరికాయలు తీసుకుపోతున్నా అడిగి ఆడ పిల్లలు అల్లు వద్దురు చూద్దురు. ఇక ఇప్పుడు షాప్ లేదు కాబట్టి ఇప్పుడు ఏమమ్మా అయినా కానీ మళ్ళీ కొబ్బరికాయలు ఎక్కువ తీసుకుంటలేరు, జనాలు కూడా ఎక్కువ వస్తలేరు జాతరలకు. అప్పుడు బాగోద్దురు ఫస్ట్ స్టార్టింగ్, అంటే నేను నాకు తెలిసినప్పుడు అయితే అప్పుడు కొత్తలో స్టార్టింగ్లో బాగోద్దురు. ఇప్పుడు తక్కువ తక్కువనే వచ్చినా కానీ కొబ్బరికాయలు ఎవరి వాళ్ళు తెచ్చుకుంటారు బయట. మళ్ళీ ఇక్కడికి వస్తే రేట్లు ఎక్కువ అమ్ముతారు. నేనైతే మామూలుగా రేటు అమ్ముదును, కానీ కొందరు వేరేటోళ్ళు పెడతారు కదా, వాళ్ళు రేట్లు ఎక్కువ అమ్ముతారు. ఎంత అంటే ఇప్పుడు ఇరవై రూపాయలు ఉంటే నలభై రూపాయలు అట్లా అమ్ముతారు, డబల్ డబల్ రేట్ అమ్ముతారు. ఇప్పుడు కూడా అట్లే అమ్ముతారు ఒకవేళ పెడితే ఎవరన్నా. కానీ ఇక నేను పెట్టడానికి మానేసిన, ఇక పెడితే నేను ఇబ్బంది అవుతుంది. ఇక ఏడా షాప్ లేదు కదా మళ్ళీ ఎట్లయినా మళ్ళీ కొబ్బరికాయలు తెచ్చుకొని అమ్ముకున్నాం అనుకోండి, మళ్ళీ మిగిలిపోతే అవన్నీ వేస్ట్ అవుతాయి కాబట్టి పెట్టుకోని ఇక షాప్ మెయింటెనెన్స్ లేదు కాబట్టి అట్లని చూస్తా. ఇక
మా డాడీ నాకు తీసిమంటే ఎప్పుడు తీసేయడు.
లాగ తీసి అన్నట గేమ్ ఆడుతుంది, వీడియో చూస్తుంది. వాడు ఉన్నాడా?
వీడియోలు చూడ నాకు అన్ని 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 లాకు చేంజ్ చేసిండు.
అన్ని లాకులు చేంజ్ చేసినా ఫోన్ తీసుకొని ఆడుతూ ఉంటుంది ఊకే. ఈ ఫోన్ తీసుకోదు కానీ ఈ ఫోన్ తీసుకుంటుంది ఎక్కువ. గేమ్ ఆడు అవి చూసుడు,
నాకేం వద్దు, దాంట్లో గేమ్లే లేవు.
గేమ్లు ఆడుతుంది, గేములు అవన్నీ ఆడద్దు.
అప్పుడు నాకు తీసి ఊకు అబ్బాని
ఏ ఊకే చూడొద్దు, ఇప్పుడు స్కూల్కి పోయే టైం అయింది, ఇప్పుడు గేమ్ ఆడుతుందట. ఇంకా కొంచెంసేపు అయితే బెల్ అయింది, టైం అయ్యి బస్ వస్తుంది. ఎంత అవుతుంది? సెవెన్ ఎయిట్ అవుతుంది,
ఐదా?
ఎయిట్.
ఇది చూడు, ఇగో చూడు.
అలా కనబడతలేదురా.
సెవెన్ ఫిఫ్టీ ఫోర్ అవుతుంది.
పప్పు అయితే రెండు విజిల్ వచ్చింది, ఉడికేసింది. ఇక అటు సైడ్ ఏమో పోపు చేస్తున్న పప్పు, పల్లీలు వేయించిన. డాడీ
తీసేయ నేను నాకు.
ఒకటేసారి తీసి ఒకటేసారి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇదే ఇదే పెట్టు.
మా డాడీ మంచోడు.
అంతే. ఇక
పప్పు పోసి పెట్టి అయితే అలా పోస్తున్నా. ఇంకోటి ఏంటంటే మా పొయ్యిలు గ్యాస్ పొయ్యిలు ఒకటేమో పెద్దగా వస్తుంది, ఒకటేమో చిన్నగా వస్తుంది. ఇప్పుడు పోపు చేసినా కూడా అది చిన్నగా వస్తుంది, ఇక్కడ సైడ్ పెద్దగా వస్తుంది. అది మీడియం అన్న రాదు. ఇక ఒక్కోసారి అయితే హెవీ వంట, పెద్ద పెద్ద వంటలు చేసేటప్పుడు అయితే ఇబ్బంది అవుతుంది. ఈ ఒక్క పొయ్యి మీదనే చేయాల్సి వస్తుంది.
అసలు నువ్వు ఎందుకు వచ్చావు మమ్మీ దగ్గరికి? ఎందుకు వచ్చావు? ఏం కావాలి? Kiss, give me kiss, give me kiss. Kiss పెట్టమంటే పెట్టాడు, మమ్మీకి పెడతాడు కానీ నాకు పెట్టాడు. ఇంకా గడ్డం ఉంటుంది, కుచ్చుకపోతుంది అని గోకి చూస్తుండే. ఇంకా పెట్టకు. Okay, no kiss, no kiss. Cap cap cap.
పప్పు పోపు చేసి ఈ పొయ్యి మీద పెట్టిన, ఎందుకంటే కొంచెం తుక్కుపై కాడాలని. తర్వాత అటు సైడ్ పాలు పెట్టిన, పాలు గరం పెట్టలే పలిపోతాయని చెప్పి కొన్ని పుట్నాలు వాళ్ళకు చట్నీలకు మా చిన్నోడు అవి కావాలంటే బెడ్ పైన వేసిన. వాడు ఏందో గిన్నెలు వేస్తే తినడు, అదే ఒక గిట్లా బెడ్ పైన వేస్తే తింటాడు. అంత అలవాటు ఏందో చిన్నపిల్లలకి. కానీ ఎప్పుడైనా అంతే, మనం ఇట్లా ఒక గిన్నెలు వేస్తే అసలే తిన్నే తినడు వీడు. ఇక ఎట్లయితే వాడు తినాలి కోసం పాడుకోవాలని చెప్పి బెడ్ పైన వేసిన. ఇక శ్రద్ధకు అన్నం చల్లారి పెట్టుతున్నా, వేడి వేడి అన్నం మొదలు పెడితే బాగుండదని చెప్పి. ఇదైతే ఇడ్లీ పిండి, చీ సారీ ఏంటిది అది వడపిండి నైట్ రుబ్బు పెట్టిన, దాంట్లో ఉప్పు వేసి బాగా మిక్స్ చేస్తున్నా. ఇక అన్నం కూర అయింది మనము. ఇక వడ వేసిస్తే తిని పోతుంది. ఇక ఆ తర్వాత ఆమె పోయినాక మళ్ళీ మేము వేసుకుంటాం. ఇప్పుడైతే ఆమె మందమే వేస్తున్నా, ఒకటే వాయి వేస్తున్నా. పిండి అయితే కొంచెం పలస అయింది కానీ పర్లేదు, ఏం కాదు, మంచిగా వచ్చింది వడలు అయితే. కానీ ఈ ప్రాసెస్ ఎక్కువసేపు అవుతుంది. ఈ సిమ్ములు ఉడకబెట్టాలి, లేదంటే లోపల ఉడకదు కాబట్టి ఆ చిన్న పొయ్యి మీద పెట్టి ఇక అన్నము చల్లరేసిన కదా, ఆ టిఫిన్ పెట్టి లోపు ఇవి అయితే అని చెప్పి రెడీ పెట్టిన. అటు వడలు కూడా అయిపోయినాయి. మా చిన్నోనికి ఒక రెండు ఇచ్చిన, ఆడుకుంటా తింటా ఉండు. ఒక ఒక్కోసారి తింటాడు ఒకటి, లేదంటే మొత్తానికి తినడు. వాడు ఏం తింటాడు అసలు, ఏం చేయనో ఏం అర్థం కాదు. నాకు చాలా మంది కామెంట్ పెడతారు, అక్క మీ బాబుకి ఏం తినిపిస్తున్నావు ఏం తినిపిస్తున్నావు అని. చిన్నప్పుడు అంతో ఇంతో ఏదన్నా ఇస్తే తినేవాడు, కానీ పెద్దానికి ఏం తింటాడు, ఉత్తర రైస్ తప్ప. రైస్ కూడా కొంచెం అంటే కొంచెం కర్రీ, లేదంటే కొంచెం పెరుగు తప్ప ఏం తినడు. ఎక్కువ కర్రీ చేసినా తినే తినడు. ఉత్తన్నమన్న తింటాడు కానీ కర్రీ చేస్తే అసలే తినడు. ఇక అట్లా అయిపోతుంది. ఇక పెద్దానికి వాడు తింటాడని ఊరుకుంటున్నాం. ఎందుకంటే శ్రద్ధ కూడా చిన్నప్పుడు అసలు ఏం తినేదే కాదు, రైస్ పప్పు అది తినేది. ఎగ్ అయినా లేదంటే ఏమన్నా రొట్టె అయినా దోశలైనా ఈ టిఫిన్స్ ఇవి తినేది కాదు. ఇప్పుడైతే అన్ని తింటది, పండ్లు కూడా తింటది. చిన్నప్పుడు కూడా అసలు ఏం తినేది కాదు, ఉత్త రైస్ తినేది సేమ్ మా చిన్న లెక్కల. కానీ ఇప్పుడు అలవాటు అయింది. ఇక రేపు రేపు పెద్ద అయినాక మా చిన్నోడు కూడా అట్లా తింటాడని చెప్పి నేను వాడిని బలవంతం చేయ, తింటా అంటే ఇస్తా, లేదంటే లేదు.
ఈరోజు టిఫిన్ చేసిన, మరి రోజు టిఫిన్ చేస్తామంటే రోజు ఏం చేయను, ఎప్పుడన్నా ఒకసారి వీలైనప్పుడు చేస్తా, లేదంటే ఏం లేదు. అన్నం వండుతా కదా, ఆమెకు రోజు టిఫిన్లో అన్నం కలిపి పెడతా, కర్రీ సపరేట్ అన్నం సపరేట్ పెడతా అంటే అసలే వద్దంటది. ఎందుకంటే స్పూన్తో తింటుంది కదా, నాకు కలుపుకోరాదు మమ్మీ అంటది. కాదంటే అన్నం ఇట్లా కలిపెట్టి ఇంకా వేరే బాక్స్లో కొంచెం కర్రీ పోస్తా, ఆ కర్రీ ఇల్లు వేసుకొని తింటది, ఇక సరిపోతుంది అనమాట. ఇక ఇట్లా కలిపిన అంటే ఆమె బాక్స్ పెట్టినాక వాళ్ళ అన్నం ఉంటుంది కదా, లేదంటే అయిపోతే కొంచెం వేస్తా, వేసి అదే ఐదారు బుక్కలు తినబెడతా తప్ప నేను రోజు టిఫిన్లు ఏం చేసి పెట్టను. ఎందుకంటే అంత పొద్దున ఎయిట్ థర్టీ లోపు ఏంటిది బస్ వచ్చేలోపు అన్ని పనులు కావాలంటే కావు, మా చిన్నొద్దాం కాబట్టి వీలైనప్పుడు చేస్తా, లేదంటే లేదు. చేస్తే ఒకవేళ ఎక్కువ శాతం అయితే దోశ చేస్తా, ఇడ్లీ వడ అంటే ఈ టైం ఉన్నప్పుడే.
పొయ్యికి అన్ని బంద్ చేసింది, మళ్ళీ షాల్ చేయాలి ఇక. ఒకటి ఆయన చేస్తావు ఇప్పుడు మళ్ళీ
నేను చేసి గిట్ట వేసేసి తుడిచిపోతుంది.
ఆయన
ఎందుకంటే మళ్ళీ మనకు కూడా పోటీకి కావాలి కదా.
ఇవేనా ఇప్పుడు పోటీకి? అమ్మా చెప్పలే
అయిపోయింది తినుడు, ఇంక కావన్నా
కూసోపోతే తెస్తుంది.
శ్రద్ధ అయితే అన్నీ రెడీ చేసుకొని కింది దిగింది. మళ్ళీ అయితే రోడ్డు పక్కకు ఉంటుంది కాబట్టి పోయే ముందు ఇంటి ముందటనే ఎక్కుతుంది, సాయంత్రం కూడా బస్సు ఇంటి ముందటే దించుతుంది. ఇదొకైతే మాకు మెయిల్ పని, దూరం ఉంటే పోయి ఎక్కి అంటే బస్సు ఎక్కియాల్సి వచ్చు.
సో ఇప్పుడు పని అయిపోయింది. ఇప్పుడు టైం ఇంత తొమ్మిది అవుతుంది. ఈ తొమ్మిది కొంచెం రిలాక్స్ అవుతుంది. శ్రద్ధ పోయినాక ఈ చాయ్ అవుతుంది. మేము వంట ఇట్లా అయిపోతుంది కాబట్టి ఇప్పుడు రిలాక్స్ చాయ్ అవుతాం. మేము తిని పెడతాం. రెండు పనులు అయితే ఒక్కోసారి శ్రద్ధ తిన్నప్పుడే తింటాడు. ఈరోజు వడ చేసిన కాబట్టి వడ కొంచెం తిన్నాడు. లేదంటే రైస్ శ్రద్ధ పెడతా కదా, పెట్టగానే మళ్ళీ అదే ప్లేట్ కలిపి కొంచెం పెడతాయి, అప్పుడే తింటాడు. శ్రద్ధ తింటే తింటాడు. ఇంకో చెప్పాలంటే ఎప్పుడైనా ఎక్కువ శాతం శ్రద్ధ తిన్నప్పుడు తింటాడు. లేదంటే ఇక ఫోన్ శ్రద్ధ తిన్నప్పుడు అయితే ఫోన్ చూసుకుంటూనే, ఫోన్ చూడేటప్పుడు టీవీ చూసుకునే తింటాడు. ఆ టైం అప్పుడు మాత్రమే, ఉట్టప్పుడు ఎప్పుడైనా ఫోన్ చూసుకుంటూ తింటాడు. ఇంకా ఇది ఈరోజు వీడియో అనమాట.